ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుండి, అంటే కశ్యప్ పుట్టినప్పటి నుంచి చెప్పాలంటే యాన్యువల్ చెకప్స్ చేయించుకోలేదు అనమాట. మొన్ననే ఫిజికల్ చెకప్కి వెళ్ళి చూపించుకున్నాం, బ్లడ్ వర్క్ ఇచ్చి వచ్చినాం. ఇది ఐస్ కోసం అని చెకప్. కార్తిక్ the last year, almost year back year LASIK treatment అయింది. సో తనకు కళ్ళుకి ఇప్పుడు ఎలా ఉన్నాయి, అద్దాలు లేకుండా చేయించుకుని ఉండాలని చేసి చేయించుకున్నాడు కదా, ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూయించుకోవాలి. ప్లస్ ఇంకేమన్నా అని, అండ్ నాకు కూడా రెగ్యులర్గా సైట్ ఏమైనా పెరిగిందా, డ్రైనెస్, what ever check చేయించుకోవాలనేసి అయితే వచ్చినాము.
సో డాక్టర్ ఏం చెప్పిండంటే,
కార్తిక్ కంటిన్యూగా కూడా ఐ డ్రాప్స్ వాడాలి, సరిగ్గా వాడక ఐస్ లైక్ డ్రై అయ్యి క్రాక్ వచ్చిందంట, అంటే క్రాక్స్ లాగా వస్తున్నాయంట, ఎక్స్ట్రీమ్ డ్రైనెస్ అన్నట్టు. అందుకోసం డ్రాప్స్ వాడాలని చెప్పాడు. నాకు నార్మల్లీ ఫైన్, అంత బాగానే ఉంది, జస్ట్ డ్రైనెస్ అనిపిస్తే డ్రాప్స్ వాడండి అని చెప్పారు. That's all. And Karthik ఎంత చెప్పినా గుర్తుండదు, అందుకే నేను ఇక్కడ సీరియస్ అవుతున్నా.
ఆపేసి. అదే ఆపేసి. నాకు ఎట్లా అంటే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. మెంటలా? డాక్టర్ చెప్పినవి కూడా ఎందుకు ఫాలో అవ్వవు?
తిట్రా తిట్టు, నువ్వు కాకపోతే ఇంకెవరు తిడతారే?
లేదు అంటే నీకు ఎక్స్ట్రా నెక్స్ట్ ట్రీట్మెంట్స్ ఉంటాయంట, చేయించుకో, గాడికే పో. ఐ డ్రాప్స్తో పోయేదాన్ని ఇంకా ఎక్స్ట్రా అయ్యేదాకా వెయ్యు. మీ అవ్వకి చెప్తావు నేను, మీ అమ్మ తిడితేనే నీకు మైండ్కి ఎక్కుతుంది.